ாய ஓம் நம புரந்தா நமேசனையாஸ் அகியம் சமர் சுத்தா ஆகமியோமர் மகாணாதிபதி நமோ நம வம் சமர்

ఎందుకు రావాలే మాట్లాడినా చాలా చల్లిస్తే చాలు ఓం నమస్కృతి ఆయనకుంటూ కొద్ది కొద్దిగా ఇప్పుడప్పుడు ఎంతగా లక్ష్మీ రాష్ట్రస్థయాం కే దీనికి మాసమోసదావది సంత శ్రీరస్తో నమస్త మంగళానే భూందు నిత్య శ్రీరస్తో నిత్య మంగళానే భూందు ఆనందగర్ ఓం నమ పార్వతీ పదే హర హర మహాదేవ హర ఓ శంకర జయ గంగమ్మ తల్లికి జై గంగమ్మ తల్లికి జై గంగమ్మ తల్లికి అందరూ కూడా ఆరతి తీసుకోండి దగ్గరగా తీసుకోలేదు దూరాన్ని చూసి దండం పెట్టుకుంటారు చాలు చూసి పైకి ఎత్తమ్మా మగవాళ్ళు అందరూ ఉన్నారు అక్కడ చాలా మంది పైకి ఎత్తు అందరూ చూసి దండం పెట్టుకుంటారు చాలు ఆయుర్దేహి యశోదేహి ప్రియం దేహి సౌఖ్యకం పుత్రాన్ ತನ್ನ ತೆರೆದ ಅನ್ನ ನಿಂತರು ಹಾ ಗಟ್ಟಿ ಗಡಿ ಗಡಿ 25 ಇರಕ್ಕೆ देव भव दुराजन जो सर्वभूत हित प्रधान संविधान भारत महान भारत का महान संविधान लोक का गौरव है खुद ही में मानव सेवा करना ही मेरा उद्देश्य है प्रेम प्रेम गौत्र ज्ञान भावना सत्य समाज चामना आज रहना और श्री लक्ष सेवा राष्ट्र सेवा एक हाथ हो ये राष्ट्र को ऐसे समाज में रहना है प्रमंत वरुण सभी राष्ट्रीय अध्यक्ष അതിന് ഇതിനെക്കൊണ്ട് പറയാൻ സാധിക്കില്ല ഇപ്പോഴും ചുമതയേനെ നാമീ സാധനത്തെ എറ മൂന്നോർ സേർ ഭയർ കെ ടാപ്പ് സൗനമ്പരെ എറ മൂന്നോർ ഇപ്പോഴേതുവാകുമ്പോൾ ഞാൻ ഇത് എടുക്കുന്നു പോസാത്രോ പോസാത്രോ പോക്കലി മാറി ആ ചുമ്മാ സോഫ്റ്റ് ആയിട്ട് ഇംഗ്ലീഷിൽ നോക്കട്ടെ ഇംഗ്ലീഷിൽ നിന്ന് അങ്ങോട്ട് స్తే చంద్ర సాయ ಏ ಅಚೇರ್ ಕೊಂದಿ ಬರ್ತಾನೆ ಪಟ್ಕೊಂಡಿ ಬರ್ತಾನೆ ಪಟ್ಕೊಂಡಿ ಚಲ್ಲೆ

అందరికీ నమస్కారం ఈరోజు మండలం లచ్చగూడెం గ్రామం యాదవ్ సంఘం తరఫున మన గంగమ్మ తల్లి గుడికి శంకుస్థాపన కార్యక్రమాన్ని చేసుకోవటం జరిగినది ఈ కార్యక్రమానికి అఖిల భారత యాదవ మహాసభ జిల్లా అధ్యక్షులు గ్రామ సర్పంచ్ గారు మనందర అభి అభిమాని సిగొందరన్న ఈ గ్రామ యాదవ సంఘ పెద్ద మనిషి మరి సారగొళ్లకు మరియు లచ్చగూడెం గ్రామ యాదవ సోదర సోదరి మళ్ళందరకు ఉమ్మడి ఖమ్మం జిల్లా గొర్రెల పెంపందాల తరఫున ఉదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను మరి ఈరోజు చాలా శుభదినంగా భావిస్తూ ఉన్నాను ఎందుకంటే మరి ప్రతి గ్రామంలో కూడా మరి యాదవులు ఈ గంగమ్మ తల్లిని మరి ఊరు బయట ఆ చెరువు మరి అలువుల దగ్గర పెట్టి కొలవటం అంటే ఒక మనమే కాకోకుండా ప్రతి ఒక్కళ్ళకు కూడా మరి ఈ తల్లి మరి దీవెనలు కావాలని మరి అందరినీ చల్లగా చూడాలని మరి పాడి పంటలతోటి మరి సుఖ సంతోషాలతోటి అన్ని గ్రామాలు మరి ఉండాలని చెప్పి ఈరోజు లచ్చగూడెం గ్రామంలో మరి చాలా తక్కువ యాదవస్ ఉన్నప్పటికీ మరి ఇక్కడ ఉన్నటువంటి పెద్ద మనుషుల సహకారంతో మరి ఈరోజు ముందుకు వచ్చి శంకుస్థాపన చేసుకోవడం జరిగింది మరి దీనికి కూడా అందరూ కూడా సహాయ సహకారాలు అందించి మరి మన కులానికి అతీతంగా మరి అందరి సహాయ సహకారాలు తీసుకొని మరి త్వరలో తొందరగా మరి గుడిని ఈ మరి ప్రారంభోత్సవం చేసుకోవాలని చెప్పి మన కులదయం శ్రీకృష్ణ పరమాత్మని కోరుకుంటా ఉన్నాను మరి ఈరోజు ఎమ్మెల్యే గారు కూడా మరి వచ్చేది ఉండే ఎమ్మెల్యే గారు మరి అసెంబ్లీ ఉండటం వల్ల మరి రాకపోయే ఉండే మరి ఎమ్మెల్యే గారిని కూడా మనం తెలుసుకొని మరి ఇగుందరన్న నాయకత్వంలో మరి ఇక్కడ పెద్దగా మరి ఎందుకంటే నాకు నిన్న మొన్న ఇగుందరన్న కూడా ఫోన్ చేశారు మన కుల పెద్దలతో పాటు మరి ఆయన గారు ఏ పని మొదలుపెట్టినా మరి అభివృద్ధి కోసం మరి ఆయన ఎందుకంటే ఆయన హైదరాబాద్ లెవెల్లో కూడా ఎవరితోటైనా మాట్లాడగలుగుతారు మరి ఆ లెవెల్లో కూడా మనం ఏది కావాలన్నా కూడా ఆయన సలహాలు సూచనలు తీసుకొని మన గుడిని తొందరగా మనం పూర్తి చేసుకోవటానికి మన అఖిలభాత యాదవ మా సభ కూడా మీకు మరి సహాయ సహకారాలు అందిస్తుందని చెప్పి ఈ సందర్భంగా మరి మీకు తెలియజేసుకుంటూ మరి మమ్మల్ని ఇక్కడ విలిచినందుకు లచ్చగూడెం మరి యాదవ్ సంఘానికి ఇక్కడ పెద్ద మనుషులందరూ కూడా మరొకసారి ఉదయపూర్వక నమస్కారాలు ఎందుకంటే పేరు పేరున పేర్లు నాకు పెద్దగా మరి ఐడియా లేదు అందుకని అందరికీ కూడా మరి ఉదయపూర్వకంగా నమస్కారాలు జై హింద్ జై యాదవ్ లక్షగూడెం గ్రామంలో గోపూజ అని తమ్ముడు ఫోన్ చేయగానే అన్నకు గాడు చేసిండు మల్లి బాబు అన్న మాకు సమాధి గారికి గారు చేశారు ఖమ్మం జిల్లా నుంచి మేము వచ్చి అన్నకు తీసుకొని ఈ కార్యక్రమం అదేవిధంగా ఈ గ్రామస్తులు అక్క గ్రామ సర్పంచి అదేవిధంగా గ్రామ పెద్దలు ఈ గ్రామం అందరికీ పేరు పేరిన అక్క జిల్లకి అన్నదమ్ములకి అదేవిధంగా అన్న అతిథిగా మల్లి బాబు గారికి మనం మీరందరూ చూస్తున్నారు అన్ని కూడా చూస్తున్నాం మనం చాలా వెనకబడి ఉన్నాం అమ్మవారిని మనం కలుచుకొని గంగమ్మ తల్లి అంటే మన కుల దేవత అమ్మవారిని కలుచుకోవటం కాకుండా మన గ్రామం అభివృద్ధి చేసుకొని మన పిల్లల్ని మంచిగా సాధించుకొని పాడి పంటలతో కూడా మనం ముందుకు పోవాలని ఆ గంగమ్మ తల్లి మన గ్రామాన్ని ముందు ముందుగా మన పిల్లలంతా ఇక్కడ కాదు అంతా ఏసులో ఉండి ఎన్ఆర్ఐలు కావాలని అదే విధంగా కోరుతూ ఆ తల్లి మిమ్మల్ని ముందుకు తీసుకోవాలని కోరుతూ అదేవిధంగా ఖమ్మం జిల్లా నుంచి అమ్మవారికి గాడ మా మా నుంచి సాయ సహకారాలు ఎప్పుడు ఉంటాయి అదే మీరు వస్తే ఒకసారి మన మనంతా మనం కలిసి అమ్మవారికి అన్ని దోషంతో వాళ్ళకి తొందరగా రాపిద్దాయి మీరు ఈ రోజు పిలిచినందుకు అందరికీ మరి ఒకసారి పేరిన అఖిల భారత యాదవ్ అవసరపురం ధన్యవాదాలు ఈరోజు మా లచ్చగూడెం గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి లచ్చగూడెం గ్రామంలో మన యాదవ్ల కులదేవత అయినటువంటి గంగమ్మ గుడి శంకుస్థాపనకి శంకుస్థాపనానికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు మన గ్రామంలో ఇప్పటివరకు అయితే గుడి లేదు దాని ఉద్దేశించి మరి మన గ్రామంలో ఉన్నటువంటి యాదవులందరూ కలిసి అలాగే గ్రామ పెద్ద మనుషులందరి సహకారాలతో కూడా మనం గ్రామంలో గుడి కావాలి అనే నిర్ణయంతో ఈరోజు గంగమ్మ గుడికి విగ్రహ స్థాపన జరు శంకుస్థాపన జరగబోతుంది దీనికి గ్రామ ప్రజలందరూ అలాగే గ్రామ పెద్ద మనుషులందరూ కూడా సహకారం ఎంతగానో ఉండాలని కోరుకుంటూ అలాగే గంగమ్మ దేవుడి యొక్క ఆశీస్సులు కూడా మనకి మన గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి పిల్ల పెద్దలు గొడ్డు గోదా అన్నిటికీ పాడి పంటలు అన్నిటికీ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం channel ke namaskar